పెందుర్తి మండలం సుజాత నగర్ తొంభై ఏడో వార్డ్ సప్తగిరి నగర్లో బుధవారం సాయిబాబా గుడి నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే అన్నంరెడ్డి ఆదిప్ రాజు సప్తగిరి నగర్ ఏరియా వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ షిరిడి సాయిబాబా నిర్మాణానికి తన వంతుగా లక్ష రూపాయలు అందిస్తున్నానని ప్రకటించారు. బాబా ఆలయ నిర్మాణం అయ్యేంత వరకు పూర్తిగా సహకరిస్తానని ఆలయ కమిటీకి ఎమ్మెల్యే ఆదిప్ రాజ్ భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee president Virothi Rambabu, vice president Mohan, ఆలయ కమిటీ మెంబర్లు లక్ష్మణ్, శ్రీనివాసరావు, శంకర్రావు, విజయలక్ష్మి, హర్షవర్ధన్, అరవింద్, అఖిల్, చంద్రశేఖర్ రావు, సత్యనారాయణ, తిరునాథ్, తిరుమలి తిరునాథ్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఇవాళ సప్తగిరి నగర్ ప్రాంతం ప్రజలందరూ కూడా మరి ఎప్పటి నుంచో వాళ్ళందరి తాలూకు ఆకాంక్ష, చిరకాల కోరిక అని చెప్పి అనుకోవాలి. మరి ఇవాళ శ్రీ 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 సద్గురు షిరిడి సాయిబాబా స్వామివారి ఆలయం నిర్మించుకోవాలి అని చెప్పి వాళ్ళందరూ ఎప్పటి నుంచో కూడా వాళ్ళు సంకల్పించారు. అయితే ఈరోజు ఆ బాబా గారి ఆశీస్సులు, మరి ఆయన ఆశీర్వచనం ఉండడం వల్ల ఇంత మంచి కార్యంలో పాల్గొనేటువంటి అవకాశం ఈరోజు నాకు స్వామివారి బాబా గారు కల్పించారు. ఖచ్చితంగా ఒక మంచి ఆలయం ఈ ప్రాంతం అంతట్లో కూడా భక్తులందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా ఒక మంచి ఆలయం నిర్మించడానికి పూర్తి సహాయ సహకారాలు ఒక ఎమ్మెల్యేగా కాదు, ఒక బాబాగారు భక్తుడిగా, అదీప్ రాజుగా నేను ఎప్పుడు కూడా ముందుంటానంటున్నది నేను తెలియజేసుకుంటూ, ఆ బాబాగారి ఆశీస్సులు ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజలందరి మీద కూడా ఉండాలి. ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా బాబా గారిని వేడుకుంటూ సెలవు.